పౌర సరఫరాల శాఖపై తెలంగాణ అసెంబ్లీలో అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటల యుద్ధం జరిగింది. ధాన్యం కొనుగోళ్లలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని మాజీ మంత్రులు కేటీఆర్ ఆరోపించారు. సుమారు 1100 కోట్ల అవినీతి జరిగిందని ఆరోపించారు. నిజాలు నిగ్గు తేల్చేందుకు హౌస్ కమిటీ వేయాలని డిమాండ్ చేశారు. నిన్న బియ్యం కొనుగోలు టెండర్ విషయంలో ప్రభుత్వంపై కేటీఆర్ ఆరోపణలు చేశారు. బయట 42 రూపాయలకు కిలో సన్నబియ్యం దొరికితే ప్రభుత్వం టెండర్ వేసి 57 రూపాయలకు కొనాల్సిన అవసరమేంటని ప్రశ్నించారు. పౌర సరఫరాల శాఖలో అక్రమాలు జరుగుతున్నాయని, తమ వద్ద ఆధారాలున్నాయని కేటీఆర్ అన్నారు. ఈ అక్రమాల్లో సదరు శాఖ మంత్రి హస్తం లేకపోయినా ప్రభుత్వ పెద్దల హస్తముందని కేటీఆర్ ఆరోపించారు. దీనిపై హౌస్ కమిటీ వేయాలని డిమాండ్ చేశారు. కేటీఆర్ వ్యాఖ్యల్ని ఖండించారు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు. అనవసరంగా ప్రభుత్వంపై కేటీఆర్ నిందలు మోపొద్దన్నారు. ఆధారాలు లేకుండా ఆరోపణలు చేయొద్దన్న మంత్రులు హౌస్ కమిటీకి ప్రభుత్వం ఒప్పుకోకపోవడంతో స్పీకర్ పోడియం దగ్గర నినాదాలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్లకార్డులు చూపిస్తూ నినాదాలు చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వైఖరిపై డిప్యూటీ సీఎం bhatti vikramarka అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇది సభనా, బస్టాండా? సభలో వెల్లోకి వచ్చి చప్పట్లు కొట్టడమేంటని భట్టి ప్రశ్నించారు. 10 ఏళ్లు తాము ప్రతిపక్షంలో ఉన్నామని, ఒక్కరోజైనా ఇలా సభ మర్యాదల్ని అగౌరవపరిచేలా వ్యవహరించామా అని భట్టి అన్నారు. సభ సంప్రదాయాలను మంట కలిపేలా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వ్యవహరించడం సరికాదని భట్టి అభిప్రాయపడ్డారు. ధాన్యం కొనుగోళ్లలో అవకతవకలపై హౌస్ కమిటీ వేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సభ నుంచి వాకౌట్ చేశారు.
I request the Minister for Environment and Forest on behalf of Chief Minister to give reply to the demands for grants, sports and youth services.
అధ్యక్ష, నేను
I request to the Minister for Environment and Forest to give reply the demand and grants, administration of religious endowments and also demand forest, science, technology and environment.
అధ్యక్ష, ఏంది ఇది? సభనా లేకపోతే ఏమైనా బస్ స్టాండ్ ఇది? ఏంటా చప్పట్లేంటి అధ్యక్ష? చప్పట్లేంటి అధ్యక్ష ఇది? 5 సంవత్సరాలు నేను అక్కడే సిఎల్పి లీడర్ కూర్చున్నాను. ఒక్కరోజైనా ఇచ్చారా? నేను వెళ్ళొకి వచ్చావా? ఎట్లా ఒక్కరోజైనా వచ్చావా? ఇది ఎక్కడండి మంత్రులు చేశారు మీరు, ఇదే పద్ధతి? ఏ what is this? Sorry అధ్యక్ష, I'm never expected ఇట్లా ఈ రకంగా కూర్చొని సభ మధ్యలో కూర్చొని ప్రజాస్వామ్యాన్ని ప్రతీకగా ఉన్నటువంటి ఈ సభలో మధ్యలో కూర్చొని చప్పట్లు కొట్టుకుంటా ఇదేం ఆనందం, ఇదేం ఆనందం అధ్యక్ష ఇది? ఏం మీరు ఎప్పుడైనా మీరేదో ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఒకవేళ మీరు ఇట్లాగే చేయాలనుకుంటే కూడా this is not the way. No, it's not correct అధ్యక్ష. వారికి చెప్పండి, పోయి కూర్చోమని చెప్పండి. నో, ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. వెల్లోకి వచ్చి ఇట్లా కూర్చొని సభా సాంప్రదాయాల్ని మంట కలిపేటువంటి కార్యక్రమం మీరు ఈ రకంగా చేపడితే ఇప్పటికే మీకు ప్రజలు బుద్ధి చెప్పారు. This not correct. No, this not correct. Please దయచేసి చెప్పండి అధ్యక్ష, పోయి వాళ్ళు కూర్చోండి అధ్యక్ష. ఈ స్లోగన్స్, ఈ ప్లే కార్డ్స్ వీటన్నిటికీ అదిరి బెదిరిపోయేవాళ్ళం కాదు. దయచేసి ఇది పద్ధతి కానే కాదు.